నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ ఏమో ప్రాక్టికలీ ఫ్లాట్గా ఉన్నది. నేను మాట్లాడుతున్నప్పుడు నిఫ్టీ 50 పాయింట్స్ అప్లో ఉంటుంది నేను మాట్లాడుతున్నప్పుడు. అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా ఫ్లాట్గా ఉంటుంది. 50 పాయింట్స్ అనేది చాలా ఫ్లాట్గా ఉన్నట్టు అర్థం. ఇప్పటికేమో మీరు ఆల్రెడీ కన్సిడర్ చేయవలసిన స్టాక్స్ ఏమో మీరు కన్సిడర్ చేసింటారని అనుకుంటున్నాను. సో అది మీరు మంత్లీ ఫోకస్లో ఉంచండి. త్రూ అవుట్ మంత్లోని ఏదైనా తగ్గిందంటే మీకు కావాల్సిందేమో 1 2 1 2 కొనండి. మార్కెట్ కింద ఉందో మీద ఉందో 5వ తారీఖులో ఏదో ఒక డేట్ చెక్ చేసి దాంట్లో మీరు డెఫినెట్లీ ఇన్వెస్ట్ చేయండి నేను అనుకుంటున్నాను. దీనికేమో డాలర్ కాస్ట్ యావరేజింగ్ అని చెప్తారు. సో మా నెల నెల మీరు ఒక లిస్ట్ ఆఫ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకుని వెళ్ళండి. మిగతా అంత డబ్బేమో ఎప్పుడైతే వొలటిలిటీ ఉందో ఆ డబ్బులో ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ వీక్ జరుగుతున్నది నేను చెప్పాలనుకుంటున్నాను, అందుకే మీకు చెప్పాను. నేను నాకు తెలిసిన వరకు ఐటీసీ అంటే ఒక టైంలోని 1వ తారీఖు వచ్చిందంటే నేను కన్సిడర్ చేస్తాను. మీరు డెఫినెట్లీ కన్సిడర్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇంటర్నేషనల్లో వియత్నాంకి అమెరికాకి డీల్ సైన్ అయింది. ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పాస్ అయిన తర్వాత రష్యాతోని డీల్స్ ఉన్న దానికి టఫ్ శాంక్షన్స్ ఉంటాయి అలాగే అనౌన్స్ చేశారు. అది చేసి కంట్రీస్ని బెదిరిస్తారు. ఇండియాకు రష్యాకి మంచి డీప్ టైప్స్ ఉన్నాయి. మనం ఓవర్ నైట్ రష్యాని మనం కట్ చేయం. రష్యా నుంచి కానీ మనం ఆయిల్ తీసుకున్నాం అంటే ఇండియన్ కంపెనీస్ తీసుకున్నా కూడా వాళ్ళ మీద చాలా హెవీగా ట్యాక్స్ వేస్తాం, అప్ టు 500% పెనాల్టీ వేస్తాం అలాగని చెప్తున్నారు. అది ఇండియాకి ఎఫెక్ట్ అవుతుందా తెలియదు. అది సెనెట్ బిల్లో కూడా పాస్ అయిపోయింది. దీనివల్ల పుటిన్ ఇండియా నెగోషియేషన్ టేబుల్కి వస్తారు అలాగని ట్రంప్ నమ్ముతున్నారు. ఈ క్యాజువాలిటీ లాగా ఈ బిల్ ఏమో ఇలాగే పాస్ అయిపోయిందంటే ఇండియా రష్యా నుంచి వస్తువులు తీసుకుందంటే వాళ్ళ మీద ట్యాక్స్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి అని క్లియర్ చెప్తున్నారు. వాళ్ళకి ఎగ్జామ్షన్ ట్రంప్ ఇవ్వవచ్చు. మొత్తం చూసారంటే ఒక మొత్తం బేరమే, ఎవరికి ఎంత అనేది నేను డిసైడ్ చేస్తానని చెప్తున్నారు. ఇది ఎలాగ వెళ్తుందని చూద్దాం. కాంగ్రెస్ ఇంకా పాస్ అవ్వలేదు. వీటిలో ఒక ట్యాక్స్ కూడా ఉంది, రెమిటెన్స్ ట్యాక్స్ అని. ఇప్పుడు యూఎస్ ఏమో పాస్ అయిపోయిందంటే గ్రీన్ కార్డ్ ఏమో ఆ దగ్గర H1Bలో ఉన్నోళ్ళు ఒక్కొక్కసారి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు 2 నుంచి 3% ట్యాక్స్ కట్టాలని చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం, ఎందుకని జరుగుతున్నది. కానీ దీనివల్ల అమెరికాకు అవుతున్నది లాస్. దీనివల్ల అమెరికాలో ఇన్వెస్ట్ చేయడం తగ్గుతుంది. సైడ్లో వెళ్ళిపోయారు, ఇక్కడ నుంచి వెళ్ళడం అంతా తగ్గించేస్తారు. అంగంటే డబ్బులు తీసుకొని ఇక్కడ డబ్బులు కట్టాలంటే ట్యాక్స్ కట్టాలంటే అక్కడ ట్యాక్స్ కట్టి మళ్ళీ వ్యాపారానికి వస్తే ట్యాక్స్ కట్టడం ఉంటుందంటే ప్రాబ్లం అవుతుంది. ఆ ట్యాక్స్ తగ్గించేది కానీ ఇంకా ట్యాక్స్ ఉన్నది. ఇది ఫైనల్లీ బిల్ పాస్ అయిన తర్వాత ఈ ట్యాక్స్ అంతా ఏటవుతుందని మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇవాళ మెయిన్ న్యూస్ ఏమో ఏంటని చూస్తాం. HDB financial service ఏమో 870కి అంతా కూడా ట్రేడ్ అవుతున్నది. పెద్ద జంప్ లేదు. గ్రే మార్కెట్ తీసుకున్నందుకు చాలా హెవీ లాస్. 10% ప్రీమియం అనేది సబ్స్క్రైబ్ అయింది. ఈ ఇయర్కి అనేది చాలా చాలా costly. Already 4 times earnings, 4 times book value. Book value 1 rupee అంతే, స్టాక్ 4 రూపాయలకి అమ్ముతున్నారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏం చెప్తున్నారంటే పబ్లిక్ ఇష్యూ చేస్తున్నానికి హెచ్డిబిఎస్ సపోర్ట్ చేయకుండా ఉన్నాం, అప్పుడు ఎప్పుడైనా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం అని చెప్పారు. హెచ్డిబి ఫైనాన్షియల్కి బేసికలీ లోన్ కావాలంటే దానికి అరేంజ్ చేయడానికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉందని చెప్పారు, ఇస్తామని చెప్తున్నారు. బేసికలీ బ్యాంక్ వల్ల లోన్ ఇవ్వడం వాళ్ళకి ఈ ఫైనాన్షియల్ సర్వీస్ కంపెనీలకు ఉంటుంది. అన్ని బ్యాంక్స్కి ఇలా హోల్డ్లీ ఓన్డ్ సబ్సిడీ ఉంటుంది. 2 years before Fedfin federal bank తలక ఎన్బిఎఫ్సి ఫామ్ కూడా లిస్ట్ అయింది. మిగతా పెద్ద ఇష్యూ అవుతుందని మనం వెయిట్ చేసింది ఏంటంటే టాటా క్యాపిటల్ అది కూడా సెప్టెంబర్ అక్టోబర్లోని 4 to 5 times బుక్లో లిస్ట్ అవుతుంది. దానికి మీద లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ లేదు. ఎక్సైడ్ ఏం చెప్తున్నారంటే ఎక్సైడ్ ఎనర్జీ సొల్యూషన్స్ ఈవీకి బ్యాటరీ చేస్తున్న కంపెనీలోని 1000 crores మీద మేము ఇన్వెస్ట్ చేసేసాము, ప్రోగ్రెస్ కరెక్ట్గా ఉంది అలాగని క్లియర్ చెప్తున్నారు. సో చైనీస్ టైప్తోని చాలా శీఘ్రంగా వాళ్ళు బ్యాటరీస్ చేస్తారని అనుకుంటున్నాను అని నమ్మొచ్చు. అదే సమయంలో బజాజ్ ఆటో ఏం చెప్తున్నారంటే వీళ్ళ తనకు మార్జిన్స్ మేము కరెక్ట్గా ప్రొటెక్ట్ చేసాం, మన తనకు సేల్స్ ఏమో కొంచెం తగ్గించవచ్చు వాళ్ళు, కానీ డిస్కౌంట్ చేసి మార్జిన్ తగ్గించలేదు. In fact 20% margin more than 6 quarters in row maintain చేశారు అలాగని చెప్తున్నారు. అలాగంటే 1.5 ఇయర్లోని ఈ ప్రాఫిటబిలిటీ సాక్రిఫైస్ చేసి మీకు సేల్స్ కావాలనేది లేదు అలాగని బజాజ్ చెప్పేశారు. అది బజాజ్ ఏమో పీక్ నుంచి కరెక్ట్ అయింది, కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత లెవెల్లోనే కరెక్ట్ అవ్వలేదు. వెయిట్ చేస్తాం, ఇంకా వైర్ ఇంకా గుండు శుద్ధిగానే ఉంది. మనం లాస్ట్ 3000 రూపాయలకి కాల్ ఇచ్చాం, అది 3000 రావాలన్న అవసరం కాదు, అది మీద వచ్చినా కూడా మనం చూడొచ్చు. కానీ ఇప్పటికేమో అది అవాయిడ్ చేయడం అనేది మనకు బెటర్. ఇది అవుతున్నది ఒక గుళ్ళు సూది అదే రేట్లో ఉందంటే దానివల్ల మనం అదే రేట్లో ఉందంటే మనకి బాధపడిన ఛాన్సెస్ ఉంది. ఐడిఎఫ్సికి సౌత్ ఇండియన్ బ్యాంక్కి ఏడ్చిన వాళ్ళు ఈ రేంజ్లో చూసారంటే డెఫినెట్లీ ఏడుస్తారు. జేఎస్డబ్ల్యూ పెయింట్స్ దాకా మన లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మనం చేంజ్ అవుతుంది అలాగని అక్సో నోబుల్ చెప్పారు. అక్సో నోబుల్ ఏం చెప్తున్నారంటే ఈ టైప్ ఏమో కన్జ్యూమర్ పెయింట్స్కే కాకుండా ఏరోస్పేస్లో కోటింగ్ మెటల్ పెయింట్ కూడా మనం నాలెడ్జ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం. జేఎస్డబ్ల్యూ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఇండస్ట్రియల్ కోటింగ్లో దాని ఎక్స్పీరియన్స్ ఉంది, మేము అది మార్కెట్ చేస్తామని చెప్తున్నారు. ఇది జరుగుతుందా జరగదని నాకు తెలియదు, కానీ ఈ టైఅప్ ఈ పాసిబిలిటీ ఉందని ఇవాళ న్యూస్ వచ్చింది. ఇవాళ కొత్త న్యూస్ చూసారంటే రిలయన్స్ గురించి ఉంది. రిలయన్స్ తనకు ముఖేష్ అంబానీ ఏం చేశారంటే కోకో, పెప్సీ లార్జ్ ఎఫ్ఎంసీజీ బ్రాండ్స్ని వాళ్ళు క్రియేట్ చేసింది తీసి రిలయన్స్ కన్జ్యూమర్ అని ఒక కంపెనీని పెట్టి దానికి డైరెక్ట్గా దానికి డీల్ చేసినట్టు ఉన్నది. ఈ పెప్సీ, కోకో, ఫిష్ స్ప్రింగ్స్ అన్ని వాళ్ళ మార్కెట్లోనే 20-30% తక్కువ ఇస్తున్నారు కోకా కోలా అండ్ పెప్సీకి ఎగ్నెస్ట్గా. కానీ కోక్ ఎగ్నెస్ట్ పెప్సీకి తక్కువ ఇచ్చి క్రెడిట్ మార్జిన్ కూడా ఎక్కువ ఇస్తున్నారు. 10 రూపాయల డ్రింక్ ఏమో నేను 7 రూపాయలకి ఇస్తాను, వాళ్ళు 20 పైసా డాలర్స్ మార్జిన్ ఇస్తే మేము దానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్తున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారంటే ఇది ఒక పబ్లిక్ ఇష్యూ చేస్తాం అని చెప్తున్నారు. ఎలాగ జియో ప్లాట్ఫామ్స్ అన్నది డైరెక్ట్ సబ్సిడీ ఆఫ్ రిలయన్స్ అన్నట్టుగా ఈ రిలయన్స్ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ అన్ని డైరెక్ట్ సబ్సిడీ ఆఫ్ రిలయన్స్. వీళ్ళ ఐడియా ఏంటంటే క్విక్గా వాల్యూమ్ బిల్డప్ చేసి ఇది కూడా పబ్లిక్ ఇష్యూ అవుతుందని చెప్తున్నారు. ముఖేష్ అంబానీ పులి వస్తుంది పులి వస్తుంది అని 3 సంవత్సరాలపై చెప్తున్నారు. రిలయన్స్ ఇన్ఫోకామ్కి, రిలయన్స్ రీటైల్కి మేము పబ్లిక్ ఇష్యూ చేస్తాం, కానీ మేము రిలయన్స్ రిటైల్స్లోని ఆల్రెడీ మనం 50%కి ఏమో వాల్యూ వేసి చాలా టైఅప్ ఏమో వాళ్ళు సరిగ్గా పనిచేయలేదు. అది నేను మీకు చూపెట్టాను. ఎంత శీఘ్రంగా అది ఐపీఓ వస్తుందనేది అది మనం చూసుకొని వెయిట్ చేసి చూస్తాం. ఈ ఐపీఓ సీజన్ అనేది రాలేదంటే ఈ ఇంత హై వాల్యూ రావడం కష్టం. ఈ రెండు ఐపీఓ ఏమో ఆన్ బ్రదర్ అనిల్ అంబానీ హైప్ చేస్తున్నట్టుగా రిలయన్స్ పవర్ చేస్తున్న పబ్లిక్ ఇష్యూ లాగా హైప్ చేస్తారు. కానీ ఏం డిఫరెన్స్ అంటే రిలయన్స్ పవర్ బిజినెస్ చేయకుండా పబ్లిక్ ఇష్యూ చేశారు, వీళ్ళు బిజినెస్ చేసి టర్న్ ఓవర్ చూబట్టి చేస్తారు. ఈ రెండు ఏమో బిగ్ బ్యాంగ్ లిస్టింగ్ రావడానికి ఛాన్సెస్ ఉంది. డాక్టర్ రెడ్డి ఏంటి అనౌన్స్ చేశారంటే ఈ రెవల్మెంట్ సేల్స్ తగ్గుతుంది, మాకేమో అమెరికా బిజినెస్ తగ్గుతుంది. ఈ అమెరికా బిజినెస్ తగ్గడం వల్ల ఆ స్టాక్లోని అది మిటిగేట్ చేయడానికి నికోటిన్ థెరపీ నెస్లే తలక న్యూట్రాస్యూటికల్ అమ్మడానికి టైఅప్ చేస్తున్నాం, అది మేము సక్సెస్ఫుల్గా చేస్తాం, ఆ గ్యాప్ క్లోజ్ అవుతుందని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ ఏమో 17% గ్రోత్ ఉంటుంది, ఈ రోజేమో గ్రోత్ ఇంకా తగ్గుతుందని చెప్తున్నారు. అది మేము మేకప్ చేస్తామని చెప్తున్నారు. నేను మీకు ముందే చెప్తున్నట్టుగా నాట్కో కానీ నాట్కో ఫార్మా కానీ డాక్టర్ రెడ్డికు 2026లో ప్రాబ్లం వస్తుంది. రివల్మెంట్లో పోయి ఎక్స్క్లూజివ్ కూడా ఉండకుండా కాంపిటీషన్ వస్తుంది. ఈ ఇద్దరేమో వాళ్ళ తలక బిజినెస్లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మిటిగేషన్ స్టెప్స్ తీసుకున్నారు. ఈ కేసులోనంత డాక్టర్ రెడ్డి ఒకటే రిపోర్ట్ చెప్పారు, కానీ నాట్కో గురించి ఏం చెప్పలేదు. రెండు ఎర్నింగ్స్లోనూ PB/E earnings చాలా తక్కువగా ఉంది. ఇంప్రూవ్ అవడానికి ఛాన్సెస్ ఉంది కానీ తగ్గడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ ఏమో సిప్లా గురించి ఒక న్యూస్. సిప్లా ఏమో చైనాలోను 2014 are 15లోనేమో ఒక ఫ్యాక్టరీ స్టార్ట్ చేశారు. ఒక 7 to 8 కంట్రీస్కి ఏమో అమ్మడానికి అక్కడ నుంచి డిసైడ్ అయ్యారు. ఇంకా 2 కంట్రీలకి టోటల్లీ 10 కంట్రీస్కి అవసరమైన ఎక్స్పోర్ట్స్ ఏమో ఆ చైనీస్ ఫ్యాక్టరీలో చేసి ఎక్స్పోర్ట్ చేస్తామని డిసైడ్ చేశారు. సిప్లా తలక చైనీస్ యూనిట్ ఒక వెరీ పవర్ఫుల్ యూనిట్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఓవరాల్ చూసామంటే ఇవాళ మార్కెట్ ఏమో కిందకి వెళ్ళలేదు, మీదకి వెళ్ళలేదు. ఈ సమయంలో మీ మంత్లీ పటాసెస్లోని ఏదైనా కావాలంటే తీసుకోండి. అప్పుడప్పుడు రేట్ తగ్గుతున్నప్పుడు చూడొచ్చు. అదే సమయంలోనే నీకు రెగ్యులర్ ఇన్కమ్ కావాలంటే బాండ్లు ఇన్వెస్ట్ చేయడం మర్చిపోకండి. మింట్ న్యూస్లోనే ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఈ మింట్ న్యూస్లో ఏం చెప్తున్నదంటే హ్యుందాయ్ ఏమో నెంబర్ 2 స్పాట్ని డెఫినెట్లీ లూజ్ చేస్తుందని. లాస్ట్ ఇయర్లోని 12 నెలల్లోని 8 నెలలు ఏమో టాటా వెనక్కున్న హ్యుందాయ్ ఇప్పుడు మహీంద్రా కిందకేమో వెళ్ళిపోయారు. హ్యుందాయ్ ఏమో క్రేటా ఒకటి వచ్చే బిజినెస్ చేయకుండా అవ్వదు, వేరే ఇంకొక ప్రోడక్ట్ కూడా తేవాలని ఎక్స్ప్రెస్ చెప్తున్నారు. అలా కొన్ని తేలేదంటే శాంట్రో లాంటి ఒక విన్నర్ రాలేదంటే వాళ్ళకి ఒక పెద్ద ప్రాబ్లం వస్తుందని చెప్తున్నారు. గ్రోత్ ఏమో క్రేటా నెక్స్ట్ నుంచి వస్తున్నారు, మిగతా అన్ని దాంట్లో సేల్స్ నెగిటివ్ అయిపోయింది అని చెప్తున్నారు. హుండాయికేమో ఒక పెద్ద గండు కాలం ఉంది. మళ్ళీ ఎస్యూహెచ్ఏ మహీంద్రానికి బీట్ చేసేసింది. మిగతా వచ్చే కాలంలో టాటాస్ డిసైసివ్ టాటా కూడా బీట్ చేసేసారు. నెంబర్ 2 ఉన్న కంపెనీ నెంబర్ 4 అయిపోతుందని వార్న్ చేస్తున్నారు. దీనివల్లే నేను ఐపీఓలోని హుండాయిని ముట్టకూడదని నేను చెప్పాను. Thank you, నమస్కారం.